సూర్య, అనుపమ మరియు చిన్నారిపాప హర్షిని, ఆమెకు వారు పెట్టిన పేరు, జీవితం కొత్త మలుపు తిరిగింది. అనుపమ మౌనానికి తెరపడటంతో వారి మధ్య ప్రేమ మరింత దృఢమైంది. సూర్య హర్షినిని తన సొంత బిడ్డలా ప్రేమించాడు. తన రచనలలో కూడా ఈ కొత్త బ కుటుంబాన్ని, వారి నిరాడంబరమైన సంతోషాన్ని ప్రతిబింబించాడు. అతని కవితలు, కథలు మరింత లోతుగా, భావోద్వేగభరితంగా మారాయి. అనుపమ జీవితంలో పడిన గాయాలు ఆమెను మరింత పరిణతి చెందిన వ్యక్తిగా మార్చాయి. ఆమె సూర్యకు అన్ని విధాలా తోడు నిలిచింది. అతని రచనలకు మొదటి శ్రోతగా, విమర్శకురాలిగా మారింది. గతం తాలూకు నీడలు. కొన్నాళ్లు అంతా సవ్యంగానే సాగింది. సూర్య పుస్తకాలు దేశవ్యాప్తంగా విజయవంతమయ్యాయి. ఒకరోజు సూర్య తన కొత్త పుస్తకం సంతకాల కార్యక్రమం కోసం ఒక పెద్ద నగరానికి వెళ్లాడు. అక్కడ అకస్మాత్తుగా అతని కళ్లకు ఒక పరిచయం కాని భయంకరమైన రూపం కనిపించింది. అది సురేష్, అనుపమ జీవితంలో గతాన్ని చీకటిమయం చేసిన ఆ కానిస్టేబుల్. అతని కళ్లలో ఇంకా అదే దుష్టత్వం, అదే దురాశ కనిపించాయి. సురేష్ సూర్యను గుర్తించలేదు. కాని సూర్యమాత్రం అతన్ని చూడగానే ఏదో తెలియని అశాంతికి లోనయ్యాడు. అనుపమ చెప్పిన ఆ భయంకరమైన గతం ఒక్కసారిగా అతని కళ్లముందు మెరిసింది. సురేష్ అక్కడ ఒక ప్రైవేట్ డిటెక్టివ్లా పనిచేస్తున్నాడని సూర్య తెలుసుకున్నాడు. సూర్యకు తెలియకుండానే సురేష్ అనుపమ గురించి ఆరా తీయడం మొదలుపెట్టాడు. సురేష్ గతంలో చేసిన పనికి జైలు శిక్ష అనుభవించి ఇటీవల విడుదలయ్యాడని, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడని సూర్యకు తెలిసింది. అతని కళ్లల్లో అనుపమ పట్ల ఏదో వికృతమైన కోరిక ఇంకా జీవించి ఉందని సూర్య గ్రహించాడు. అనుపమ ఆ సమయంలో ఒంటరిగా విదేశాల్లో ఉన్నప్పుడు తన ఆర్థిక పరిస్థితిని ఆసరా చేసుకుని సురేష్ ఆమెను ఎలా మోసం చేశాడో గుర్తుచేసుకున్నాడు. ఆలోచనలు సూర్యను నిద్రపట్టనివ్వలేదు. తన కుటుంబాన్ని, ముఖ్యంగా అనుపమను, హర్షినిని సురేష్ నుండి కాపాడుకోవాలని సూర్య నిర్ణయించుకున్నాడు. ముంచుకొస్తున్న ముప్పు. సురేష్ అనుపమ ఫోన్ నంబర్ను సంపాదించి ఆమెకు మెసేజ్లు పంపడం మొదలుపెట్టాడు. మొదట్లో అనుపమ వాటిని పట్టించుకోలేదు. కాని సురేష్ బెదిరింపులు ఎక్కువయ్యాయి. నువ్వు ఇప్పుడు ప్రసిద్ధ రచయిత సూర్యతో ఉన్నావని తెలుసు. నీ గతం గురించి బయటపెడతాను. నీ భవిష్యత్తు నా చేతుల్లో ఉంది. నాకు డబ్బు కావాలి, లేదంటే అందరికీ నిజం చెబుతాను అని బెదిరించాడు. అనుపమ గుండెల్లో భయం మొదలైంది. ఆమె తన గతం, ముఖ్యంగా ఆ గర్భస్రావం విషయం సూర్య కుటుంబానికి, బయటి ప్రపంచానికి తెలిస్తే ఏం జరుగుతుందోనని ఆందోళన చెందింది. సూర్య ఇప్పటికే అన్నింటినీ అంగీకరించాడు. కాని సమాజం ఎలా స్పందిస్తుందోనని ఆమెకు భయం వేసింది. ఒకరోజు సురేష్ ఏకంగా సూర్య ఇంటి వద్దకు వచ్చాడు. అనుపమను చూడగానే సురేష్ కళ్లల్లో దురాశ స్పష్టంగా కనిపించింది.
నాకు యాభై లక్షలు కావాలి. లేదంటే నేను నీ కుటుంబాన్ని, నీ భర్తను, సమాజాన్ని ఈ నిజాన్ని తెలుసుకోమని చేస్తాను అని బెదిరించాడు. అనుపమ షాక్ అయింది. అదే సమయంలో సూర్య ఇంటికి వచ్చాడు. సురేష్ను చూడగానే సూర్య కళ్లల్లో కోపం పెల్లుబికింది. పోరాటం, ప్రేమ కోసం, సత్యం కోసం. ఏం జరుగుతోంది ఇక్కడ? సూర్య గంభీరంగా అడిగాడు. సురేష్ దబాయించాలని చూశాడు. నీ భార్య గతం గురించి నీకు తెలియదు కదా? ఆమెకు ఒక అక్రమ సంబంధముందని, గర్భస్రావం చేయించుకుందని నీకు తెలుసా? అని నిందలు వేయడం మొదలుపెట్టాడు. అనుపమ కళ్లలో భయం, కన్నీళ్లు. కాని ఈసారి సూర్య నిలబడ్డాడు. నాకు అన్ని విషయాలు తెలుసు. నా భార్య గురించి ఇంకొక మాట మాట్లాడినా బాగుండదు అని సురేష్ను గట్టిగా హెచ్చరించాడు. సూర్య వెనుకాడలేదు. సురేష్ బెదిరింపులకు భయపడకుండా అతను అనుపమతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేయాలని నిర్ణయించుకున్నాడు. సురేష్ గతంలో కూడా ఇలాంటి మోసాలకు పాల్పడిన ఆధారాలను సేకరించారు. కోర్టులో వాదనలు జరిగాయి. సూర్య అనుపమకు పూర్తిగా మద్దతుగా నిలిచాడు. అనుపమ తన గతాన్ని, తన బాధను, త్యాగాన్ని ధైర్యంగా కోర్టులో వెల్లడించింది. సురేష్ చేసిన దురాగతాలు, బెదిరింపులు, బ్లాక్మెయిలింగ్కు సంబంధించిన ఆధారాలను సమర్పించారు. చివరగా కోర్టు సురేష్ను దోషిగా నిర్ధారించి అతనికి కఠిన కారాగార శిక్ష విధించింది. విజయం, ప్రేమ, ధైర్యం. ఈ సంఘటన సూర్య, అనుపమ బంధాన్ని మరింత బలోపేతం చేసింది. సమాజం ముందు వారి నిజాయితీ, ధైర్యం నిరూపితమయ్యాయి. సూర్య మీడియా ముందు నిలబడి, నా భార్య అనుపమ ఒక యోధురాలు. ఆమె త్యాగాలకు, ఆమె ధైర్యానికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. గతం ఎంత చీకటిదైనా ప్రేమ, నిజాయితీ ఉంటే దాన్ని ఎదుర్కోవచ్చు అని ప్రకటించాడు. ఈ ప్రకటన దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంది. అనుపమ ఇక మౌనంగా లేదు. ఆమె తన అనుభవాల గురించి ఒక పుస్తకం రాయడం ప్రారంభించింది. ఇతర మహిళలకు స్ఫూర్తినిచ్చేలా తన కథను పంచుకోవాలనుకుంది. సూర్య, అనుపమ మరియు హర్షిని ఇప్పుడు ఒక సంపూర్ణమైన, సంతోషకరమైన కుటుంబాన్ని పోషిస్తున్నారు. వారి ప్రేమ కథ అనేక మలుపులు, ట్విస్టులు చూసినప్పటికీ చివరకు విజయం సాధించింది. వారి మౌనరాగం ఇప్పుడు ప్రేమ, ధైర్యం, ఆనందంతో నిండిన మధురమైన గీతంగా మారింది.